అమ్మాయిలు, ఇక్కడ కలెక్షన్ చూస్తే ఫిదా అయిపోతారు. అది కూడా టూ రీజనబుల్ ప్రైజెస్ లో అంటే నమ్మండి, దసరా ధమాకా ఆఫర్స్ అనే చెప్పాలి. రీసెంట్ గా మన కాకినాడలో లక్ష్మీ బొటిక్ ని విజిట్ చేశానండి. ఇక్కడ డిజైనర్ త్రీ పీస్ సెట్స్ లో buy one get one offer పెట్టారు. 500 నుండి రెంటల్ డ్రెస్సెస్ ఉన్నాయి. And three cotton frocks only 1000 కి ఇచ్చేస్తున్నారు. హాఫ్ శారీస్ లో buy one get one offer ఉంది. ఇక్కడ కస్టమైజ్డ్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. మనకు కావాల్సిన కలర్ ఆప్షన్ కూడా ఉందండోయ్. మనం మదర్ అండ్ డాటర్ కాంబోలో కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా ఇక్కడ అవైలబుల్ గా ఉందండి. కస్టమైజేషన్ చాలా బాగా చేస్తున్నారు. షరారాస్ సూపర్ ఉన్నాయి. ఈచ్ 900 మాత్రమే పడుతుంది. అంతేకాదు, డిజైనర్ బ్లౌజెస్ తో ప్లెయిన్ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే కాటన్ త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయండి. నన్ను చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్న బేబీ ఫీడింగ్ ఫ్రాక్స్ కూడా ఇక్కడ దొరికిస్తున్నాయండోయ్. ఇక జ్యువెలరీలో all types of jewellery collection ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. కలెక్షన్ చాలా బాగుంది. ఇక మీ ఫోటోషూట్స్ కి కానీ అకేషన్స్ కి కానీ రెంటల్ డ్రెస్సెస్ ఇక్కడ 500 నుండి అవైలబుల్ గా ఉన్నాయి. ఆ కలెక్షన్ కూడా సూపర్ గా ఉందండి. మీరు శారీ ప్రీప్లీటింగ్ కోసం చూస్తుంటే ఇక్కడ 350 రూపీస్ నుండే ప్రీప్లీటింగ్ చేస్తున్నారు. ఓవరాల్ గా ఈ లక్ష్మీ బొటిక్ లో డ్రెస్సెస్ కానీ, జ్యువెలరీ కానీ, రెంటల్ డ్రెస్సెస్ కానీ, కస్టమైజేషన్ కానీ సూపర్ అన్నమాట. బొటిక్ వచ్చి మన కాకినాడ సంత చెరువు దగ్గర జ్యోతుల మార్కెట్లో సినిమా రోడ్ నుండి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ లో ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు? లక్ష్మీ బొటిక్ ని విజిట్ చేసి ఈ దసరా ఆఫర్స్ ని గ్రాబ్ చేసుకోండి. అండ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి మీకు నచ్చిన వాళ్ళందరికీ షేర్ చేసేయండి. మన పేజ్ని ఫాలో చేసేయండి మరి.